మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు. ఎటువంటివా ప్రయత్నాలు? ఆశ్చర్యంగా అడిగాడు వృద్ధుడు. చటుక్కున చేయి చాచి దుమ్ము ధూళితో మలినమై ఉన్న అతని అంగీని పట్టుకుని బలంగా లాగాడు గదాధరుడు. సర్రుమని శబ్దం చేస్తూ చినిగి పీలికలైపోయిందది. ఒంటిమీది వస్త్రం చిరిగిపోతే నగ్నంగా నిలబడిపోవాలి వృద్ధుడు. కాని ఆ విధంగా లేడతను. మలినమైన అంగీ క్రింద అతి విలువైన దుస్తులు ధరించి ఉన్నాడు. బురదగుంటలో దిగబడిపోయిన శకటాన్ని బయటికి లాగే సమయంలోనే నాకొచ్చింది అనుమానం. అనుకోని విధంగా సహాయం చేయటానికి వచ్చిన అపరిచితుల్ని చూసి ఆనందించటమే కాదు, తన వంతు సహాయం కూడా చేయాలి. అటువంటిదేదీ చేయకపోగా నిబ్బరంగా నిలబడిపోవటం, వేగంగా అవతలికి వెళ్లకుండా ఇక్కడే ఆగిపోదామని అనటం నా అనుమానాన్ని రెట్టింపు చేశాయి. గంధవతి సైనికుల మీద మీ అధికారం ఎటువంటిది? నవ్వుతూ అడిగాడు గదాధరుడు. తల వంచి అతనికి శ్యామలుడికి అభివాదం చేశాడు వృద్ధుడు. సైనికుల మీద అధికారం సామాన్యమైనది కాదు. సాక్షాత్తు ఆ నగరానికి పాలకుడిని నేను. అమరేంద్రుడని నా నామధేయం అన్నాడు. నా జతగాడు కొట్టిన దెబ్బల్ని తట్టుకోలేక పలాయనం చిత్తగించిన దుర్మార్గుల సంగతేమిటి? అడిగాడు గదాధరుడు. ఆ మాటలకు గంధవతి పాలకుడు సమాధానం చెప్పకముందే చేతుల్ని వెనక్కి విరిచి పట్టుకుని పారిపోయిన వారందరినీ వెంటబెట్టుకు వచ్చారు పాతిక మంది సైనికులు. మేము మా నిజస్వరూపాలతో ఈ మార్గం వెంట నడిస్తే ఈ దుర్మార్గులకు అనుమానం వస్తుందని చెప్పి రహస్యంగా సంచరిస్తున్నాము. నిస్సహాయుడైన వృద్ధుడి మాదిరిగా ఈ శకటం దగ్గర ఉండిపోయాను నేను. పొదలచాటున నక్కి కూర్చున్నారు నా సైనికులు. వారిని చూస్తూ చెప్పాడు నగరపాలకుడు. క్రింద పడిపోయిన నాయకుడితో కలిపి సైనికులు తీసుకువచ్చిన వారందరినీ లెక్కించాడు గదాధరుడు. పది మంది మాత్రమే ఉన్నారు వాళ్ళు. ఏమిటి వీరుడా నీ అనుమానం? అతని చర్యల్ని గమనించి ఆశ్చర్యంగా అడిగాడు నగరపాలకుడు. తిప్పి తిప్పి లెక్కవేసినా ఈ దుర్మార్గుల సంఖ్య పదికి మించటం లేదు. ఈ అల్పసంఖ్యాకులే ఈ మార్గాన్ని అల్లకల్లోలపరుస్తున్నారా? ఈ పది మందిని పట్టుకోవటానికి నగరపాలకులు వారే స్వయంగా మారువేషంలో వచ్చి నాటకం ఆడవలసి వచ్చిందా? అడిగాడు గదాధరుడు.
చూడటానికి వారి సంఖ్య తక్కువే అయినా దుర్మార్గంలో వాళ్లు సాటిలేని మేటి మొనగాళ్లు. ఇప్పటి వరకు రెండు వందల మంది సైనికులను వీరు తమ పొట్టన పెట్టుకున్నారు అన్నాడు నగరపాలకుడు. తన అనుమానం తీరిపోయినట్లు తల ఊపవలసిన గదాధరుడు ఆ పని చేయలేదు. పరాయి దేశస్థులం కావటం వల్ల ఇక్కడి పరిస్థితులు ఎలాంటివో మాకు తెలియదు. సంఖ్య తక్కువే అయినా రెండు వందల మంది సైనికుల్ని హతమార్చగల శక్తియుక్తులు ఆ దారిదోపిడీ బృందానికి ఉండటం నిజంగా విచిత్రమే అంటూ శకటం చాటుకు జరిగి చిన్నగా సైగ చేశాడు. బంధితులైన దుర్మార్గులందరినీ అడవి మార్గం ఆవల ఉన్న చెట్ల దగ్గరికి తీసుకుపొమ్మని ఆజ్ఞ ఇచ్చి అతని దగ్గరికి వచ్చాడు నగరపాలకుడు. ఏం చేయదలుచుకున్నారు వారందరినీ? అడిగాడు గదాధరుడు. తలుచుకోవటాలు ఆలోచించుకోవటాలు ఏమీ లేవు. నిర్మోహమాటంగా మెడకు తాళ్లు కట్టి చెట్టు కొమ్మలకు వ్రేలాడదీయించటమే. ఇటువంటి వారిని శిక్షించటంలో ఆలస్యం చేయటం అతి ప్రమాదకరం అన్నాడు నగరపాలకుడు. తెల్లవారిన తరువాత విచారణ మొదలు పెట్టబడుతుందని చెప్పండి. అందరినీ చెట్లకు అంటగట్టి ప్రాణాలతోనే ఉండనీయండి. ఒకే ఒక్క దుర్మార్గుడిని తక్కువగా అంచనా వేయండి. వాడు తప్పించుకు పారిపోయేందుకు అవకాశమిచ్చి చూడండి చిన్న కంఠంతో చెప్పాడు గదాధరుడు. వాళ్ల సంగతి మీకు తెలియదు. ఒకసారి చేతిలో నుంచి జారిపోతే తిరిగి పట్టుకోవటం అసంభవం అన్నాడు నగరపాలకుడు. అయినా సరే నేను చెప్పినట్లు చేయండి గంభీరంగా చెప్పాడు గదాధరుడు. పది క్షణికాల పాటు ఆలోచించి అయిష్టంగానే తల ఊపాడు నగరపాలకుడు. దారిదోపిడీ గుంపును చెట్ల దగ్గరికి తీసుకుపోయిన సైనికుల్లో ఒకతన్ని పిలిచి గదాధరుడి మాటను అతని చెవిన వేశాడు. ఆశ్చర్యంతో వెడల్పయ్యాయి ఆ సైనికుడి కళ్ళు. చాలా ప్రమాదం ప్రభు, తిరిగి పట్టుకోలేము. పారిపోయినవాడు తమ జట్టులోని ఇతరుల్ని కలిసి అంటూ మాటల్ని చటుక్కున మృంగివేశాడు. తను ఆ ఉపాయాన్ని ఎందుకు చెప్పటం జరిగిందో అతనికి అవగతమైందని తెలిసి చిన్నగా నవ్వాడు గదాధరుడు. మీ ముందు చూపుకు మా వందనాలు. ఈ దారిదోపిడీ గుంపులో ఇప్పుడు పట్టుబడిన వారు మాత్రమే సభ్యులని నేను నమ్మటం లేదు. ఇంకా చాలామంది ఉండే ఉంటారు. వారందర్నీ బంధిస్తే తప్ప మాకు పట్టిన దరిద్రం వదిలిపోదు. కాని అంటూ మరోసారి మాటల్ని ఆపాడు. నీ సందేహమేమిటి? అడిగాడు గదాధరుడు. మేము పాతిక మందిమి మాత్రమే ఉన్నాం. పారిపోయే దుర్మార్గుడు అంతకు మించిన సంఖ్యతో ఉన్నవారిని రెచ్చగొడితే ఎదుర్కోవటం చాలా కష్టమవుతుంది సాలోచనగా అన్నాడు ఆ సైనికుడు. సామాన్యమైన వేగమే అయినా ఆ మాటల్లోని ఆలోచనల్ని, కించిత్తుగా ధ్వనిస్తున్న అధికారాన్ని వెంటనే గమనించాడు గదాధరుడు. మొక్కజొన్న పొత్తుల్ని నగరంలో విక్రయించి జీవితం గడుపుకునే రైతన్న వేషం మీ నగర పాలకుల వారు వేశారు. నగర సైన్యాధిపతి సామాన్య సైనికుడి మాదిరి వచ్చాడు, అవునా? నవ్వుతూ అడిగాడు.
చేతిని చాచి అతని భుజాన్ని అభిమానంగా అదిమాడు ఆ సైనికుడు. మీ గురించి మేము కూడా చాలా తక్కువగానే ఊహించాము. ఈ దోపిడీ గుంపును ఎదుర్కోవటంలో మీరు చూపించిన సాహసం సామాన్యులు చూపించలేరు. ఆయుధ విద్యలో ఆరితేరిన రాజవంశీయులకే అది సాధ్యం అన్నాడు. మేమెవరిమో ఇప్పుడు చెప్పినా మీరు నమ్మలేరు. కాబట్టి అనవసరమైన మాటలతో సమయాన్ని వృధా చేయను అంటూ దోపిడీ గుంపుకేసి చేయి ఊపాడు గదాధరుడు. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ పోయాడు గంధవతి సైన్యాధిపతి. దోపిడీ దొంగల్ని చెట్లకు అంటగట్టటంలో తన సైనికులకు సహాయం చేస్తూ పొరపాటున ఒక దొంగ చేతిని వదులుగా పట్టుకున్నాడు. పట్టుబడిన క్షణం నుంచి అటువంటి అవకాశం కోసమే ఎదురుచూస్తున్నట్లు ఒక క్షణికం పాటు కూడా ఆలస్యం చెయ్యలేదా దొంగ. ఎగిరి అవతలికి దూకాడు. కుందేలు పిల్ల మాదిరి అడవి పొదల్లో దూరి అరక్షణికంలో అదృశ్యమైపోయాడు. వెతకండి, గాలించండి! తన సైనికుల అసమర్థతను చూసి విపరీతమైన ఆగ్రహంతో రగులుకుపోతూ ఆజ్ఞ ఇచ్చాడు నగరపాలకుడు. మిగిలిన వారందర్నీ దృఢంగా చెట్లకు విరిచికట్టి తలా ఒక ప్రక్కకు పరిగెత్తారు సైనికులు. కనులు చిట్లించి తదేకంగా పళ్ళెరం వైపు చూస్తున్న యువరాణి చిరాకుగా తల విదిలించి ప్రక్కనే ఉన్న వృద్ధురాలి వైపు చూసింది. ఏమిటి తల్లి? ఆదరంగా అడిగిందామె. ఈ శ్యామలుడు గదాధరుడు ఇద్దరూ సూటిగా ప్రయాణం చేయటంగాని మొదలుపెట్టిన పనిని పూర్తి చేయటంగాని ఎన్నడూ జరగదని నాకనిపిస్తోంది. ఆ అడవిదారిలోకి అడుగుపెట్టిన వారు మళ్లీ ఇంకో మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. విసుగు నిండిన కంఠంతో చెప్పింది యువరాణి. సూటిగా ప్రయాణం చేయటం వారికి అలవాటు లేదనే మాట నిజమే కాని మొదలుపెట్టిన పనిని మధ్యలో వదిలేయటం మాత్రం వారికి చేతకాదు. అంతవరకు నేను చెప్పగలను అన్నది వృద్ధురాలు. అంత నిక్కంగా ఎలా చెప్పగలవవ్వా? మన రాజ్యంలో ఎవరికీ అగుపించని శంబరదేవత ఆలయానికి సంబంధించిన ఒక రహస్యం వారికి తెలిసింది. ఆ పనిమీద వారిద్దరూ ఇక్కడికి వచ్చేయాలి. మధ్యలో ఆ గంధవతి నగరపాలకుడితో కలిసి అడవిలో ఆ పరుగు పందాలు వేయటం దేనికి? చిరుకోపంతో అడిగింది యువరాణి. పిచ్చి తల్లి, నువ్వు చూస్తున్న దృశ్యాలు ఇంతకు ముందే ఎప్పుడో జరిగిపోయాయి. ప్రస్తుతం వారిద్దరూ ఈ నగరంలోనే ఉన్న సంగతిని నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావు నవ్వుతూ చెప్పింది వృద్ధురాలు. నాలుక కరుచుకున్నది యువరాణి. చప్పున తలను తిరిగి పళ్ళెరం వైపు తిప్పింది.
అడ్డు వచ్చిన అడవి పొదల మీది నుంచి ఎగిరెగిరి దూకుతూ మహావేగంగా ప్రయాణం చేశాడు సైన్యాధిపతి. పట్టులోనించి బయటపడి పరుగు మొదలుపెట్టిన దొంగ తూర్పు దిక్కు తెల్లబడుతున్న సమయంలో ఒక పెద్ద కొండగుట్టకు చేరుకుని ఒక బండరాయి దగ్గర ఆగాడు. ఆయాసం అణిగిపోయిన తరువాత ఆ రాతి వెనుక భాగంలో నుంచి చిన్న కొమ్ము బూరా తీసి చిన్నగా ఊదాడు. కొండరాళ్లల్లో నివసించే చిమటల వంటి కీటకాలు అరిచినట్లు వినవచ్చింది శబ్దం. రెండుసార్లు వినరాగానే దడదడమని చప్పుడు చేస్తూ ప్రక్కకు జరిగింది ఆ బండరాయి. బరిసెలు పట్టుకున్న నలుగురు దృఢకాయులు బయటికి వచ్చారు. ఆ బండరాయి ప్రక్కకు జరిగినప్పుడు ప్రత్యక్షమైన పెద్ద గుహలో నుంచి. ఏమైందిరా, ఏరి మనవాళ్లందరూ? అలసటతో నలిగిపోయినట్లు కనిపిస్తున్న ఆ దొంగను అడిగాడు వారిలో ఒకతను. మోసం జరిగిపోయింది. వీరన్నతో పాటు అందరమూ బంధింపబడ్డాము. గంధవతి సైనికులు నేర్పుగా వలపన్ని మమ్మల్ని పట్టుకున్నారు తల వంచుకుంటూ చెప్పాడు పారిపోయి వచ్చిన దొంగ. నువ్వు సందు చూసుకొని పారిపోయి వచ్చావన్నమాట. నిన్నెవరైనా తరిమారా? తలెత్తి అడవికేసి చూస్తూ అడిగాడు ఆ దృఢకాయుడు. పరిగెత్తటం మొదలుపెట్టిన తర్వాత నన్ను పట్టుకోవటం గాలిదేవుడికి కూడా సాధ్యం కాదని మీకు తెలుసు. మనం వెంటనే వెళ్లి మన వీరన్నను విడిపించాలి. ఆలస్యం చేస్తే నగరానికి తరలించి ప్రాణాలు తీసేస్తారు అన్నాడా దొంగ. సాలోచనగా తల ఊపి గుహలోకి దారి తీశాడు ఆ దృఢకాయుడు. అతనితో పాటుగా బయటికి వచ్చిన వారు మాత్రం బండ వెలుపలే నిలబడి కాపలా కాయటం మొదలుపెట్టారు. వాళ్లు ముగ్గురు ఉన్నారు. వారి కంటపడకుండా మనం గుహలోకి పోలేము సాలోచనగా అన్నాడు దొంగను అనుసరించి వచ్చిన గదాధరుడు. రహస్యంగా సంచరించవలసిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. మనం కూడా ముగ్గురమున్నాం, ఎదురుపడి తలల్ని ఎగరేయవచ్చు గంభీరంగా అన్నాడు సేనాధిపతి. తలల్ని మనం ఎగరేసే లోపల వాళ్ళు అరిచి కేకలు పెడతారు. గుహలో ఎంతమంది ఉంటే అంతమంది హెచ్చరించబడతారు. తలా ఒక ప్రక్కకు పారిపోతే కథ మళ్లీ మొదటికొచ్చేస్తుంది అన్నాడు గదాధరుడు. ఆ పని మాత్రం వద్దు. ఇప్పటికే చాలా సమయం గడిచిపోయింది. ఏదో ఒక విధంగా అందరినీ బంధించటమే శ్రేయస్కరం గబగబా అన్నాడు సేనాధిపతి. పది క్షణికాల పాటు ఆలోచించి తనకు సమీపంలో ఉన్న ఒక అడవి పొదను పట్టుకుని గట్టిగా ఊపాడు గదాధరుడు. అతను ఆశించినట్లే గుహ ముందున్న దృఢకాయలకు కనిపించింది ఆ కదలిక. తన బరిసెను బిగించి పట్టుకుని వేగంగా పరిగెత్తుకు వచ్చాడు వారిలో ఒకతను. గలగలలాడిన పొద దగ్గరికి వచ్చి చుట్టూ చూశాడు. ఒదిగి కూర్చుని ఉన్నాడు శ్యామలుడు ఆ పొద పక్కనే ఉన్న ఒక బండరాయి దగ్గర.
వేగంగా చేతిని జాచి ఆ దృఢకాయుడి ఎడమ పాదాన్ని పట్టుకున్నాడు. అదిరిపడి వెనక్కి గెంతబోయాడతను. అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. పాదాన్ని నేల కానించి ఉంచటం అసాధ్యమైపోవటంతో వెల్లకిలా పడిపోయాడు. పడుతూ ఉండగానే పెద్దగా అరిచి తన సహచరులను హెచ్చరించటానికి ప్రయత్నం చేశాడు. అతనికంటే వేగంగా కదిలి అరచేత్తో అతని నోటిని అదిమేశాడు సేనాధిపతి. శబ్దం బయటికి రాకుండా అడ్డుకున్నాడు. రెండు మూడు ధనువుల ఎత్తున్న పొదల్లో జరిగిందేమిటో గుహ దగ్గర ఉన్నవారికి అగుపించలేదు. పిచ్చిక మాదిరి ఎగురుకుంటూ పోయిన తమ సహచరుడు ఎంతసేపటికి వెనక్కి రాకపోవటంతో వారికి వచ్చేసింది అనుమానం. తమ ఆయుధాల్ని బలంగా బిగించి పట్టుకుని ఒకేసారి పొదల దగ్గరికి వచ్చారు వారిద్దరు. ఎడమచేతి వైపు నుంచి శ్యామలుడు, కుడిచేతి పక్క నుంచి గదాధరుడు వారిద్దరినీ ఎదిరించారు. రెండే రెండు దెబ్బలతో స్పృహ తప్పించి నేలకు దొర్లించేశారు. ఒక్క క్షణికం కూడా ఆలస్యం చేయకుండా గుహ దగ్గరికి పరుగు తీశాడు సైన్యాధిపతి. వెనకా ముందు చూసుకోకుండా లోపలికి పోయాడు. పోయిన మూడో క్షణికంలో అతివేగంగా వెలుపలికి వచ్చేశాడు. ఏమైంది సేనాధిపతులు వారు? ఏం కనిపించింది? అడిగాడు గదాధరుడు. నీ అనుమానమే నిజమైంది వీరుడా. లోపల చాలా విశాలంగా ఉన్నది గుహ. దగ్గర దగ్గరగా శతసంఖ్యలో సమావేశమై ఉన్నారు దొంగలు. జరిగిందేమిటో అందరికీ వివరించి చెబుతున్నాడు పారిపోయి వచ్చిన దుర్మార్గుడు. చిన్న కంఠంతో చెప్పాడు సేనాధిపతి. వారందరూ ఒకేసారి వెలుపలికి వస్తే ఆపటం గాని, ఎదిరించటం గాని, బంధించటం గాని మనం చేయలేం. నలుగురైదుగురిని మాత్రమే నిరోధించగలం. మిగిలిన వారందరూ తప్పించుకుంటారు అన్నాడు గదాధరుడు. తప్పించుకున్న తర్వాత చేతులు ముడుచు కూర్చోరు. రెట్టించిన పట్టుదలతో మా నగరాన్ని పీడించుకు తింటారు కక్ష నిండిన కంఠంతో అన్నాడు సేనాధిపతి. ఒక్కడు కూడా తప్పించుకోకూడదు. ఏం చేస్తే బాగుంటుంది? గదాధరుణ్ణి అడిగి సేనాధిపతి వైపు చూశాడు శ్యామలుడు. వీరుడా, ఎదురుపడిన శత్రువుల్ని ఎదిరించటం ఎలాగో చెప్పమంటే చెప్పగలను. ప్రాణాలకు తెగించి పోరాటం సల్పటం చూపించమంటే చూపించగలను. ఇంతమందిని ఒంటరిగా మట్టుబెట్టటం నాకు చేతకాదు. పారిపోనీయకుండా ఆపటం కూడా నాకు అంతుబట్టని విషయమే. తన అసమర్థతను ఎటువంటి జంకు గొంకు లేకుండా బయటపెట్టాడతను. అడిగిన మాటకు సమాధానం చెప్పకుండా చర్చలు మొదలు పెడితే ఎలా మిత్రమా? ఆలస్యం చేస్తే లోపలున్న ఎలుకలన్నీ బయటకొచ్చేస్తాయి అసహనంగా అన్నాడు గదాధరుడు. అదే పని చెయ్యాలి నవ్వుతూ అన్నాడు శ్యామలుడు. ఒక క్షణం పాటు అయోమయంగా చూసి అంతలోనే నిశ్శబ్దంగా పెద్ద నవ్వొకటి నవ్వాడు గదాధరుడు.